హాయ్ అండి, LakshmiDurga ఛానల్కి స్వాగతం. ఇవాళైతే మనం పొట్లకాయ పెరుగు పచ్చడి చేసుకుందామండి. దానికోసం నేను పొట్లకాయలు తీసుకొని చివర్లు కట్ చేసుకొని స్పూన్ తోటి మొత్తం పైనంతా గీరేసానండి. మీరు నైఫ్తో కూడా చేసుకోవచ్చు పైన గీరడం అనేది. తర్వాత వీటికి కావాల్సిన పొట్లకాయలు, పెద్ద ఉల్లిపాయ ఒకటి, దాంతోపాటు కొద్దిగా జీలకర్ర, కొన్ని ఎండుమిర్చి అండ్ కొద్దిగా కరివేపాకు కూడా కావాల్సి వస్తుందండి. వీటితో పాటు పెరుగు అండ్ తాలింపు దినుసులు, కొంచెం నూనె కూడా కావాల్సి వస్తుందండి. నేను ఇక్కడ పొట్లకాయ తీసినప్పుడు గింజలు కొంచెం ముదురు కాయలు వచ్చాయండి ఈసారి. సో గింజ ఇలా చేతితోటి నలిపితే అంటే గోరుతో ఇలా గుచ్చుతుంటే కొంచెం ముదురు గింజలాగా అనిపిస్తుంది అనమాట. అందుకని గింజలు మొత్తం తీసేసి చక్కగా సన్నగా ముక్కల్లాగా కట్ చేసుకున్నానండి. కట్ చేసుకొని దాన్ని ఒక గిన్నెలో వేసుకొని విడిగా ఉడకపెట్టుకోవాలండి. దానికోసమని గిన్నెలో కొద్దిగా ఉప్పేసి బాగా కలుపుకున్నానండి. కలుపుకొని దానిలో కొంచెం నీళ్ళు, అంటే మునిగేంత వరకు నీళ్లు పోసుకొని మూత పెట్టి ఉడికించుకోవాలండి. అదొక 5 minutes to 7 minutes పడుతుందండి. ఈ లోపు మిగతాయి రెడీ చేసుకుందాం. వాటి కోసం ఫస్ట్ నేను ఎండుమిర్చి తీసుకున్నాను కదండి, అది ఒక్క హాఫ్ స్పూన్ నూనె వేసి వేయించుకున్న రోస్ట్ చేసుకున్నానండి. ఎండుమిర్చి రోస్ట్ అయిన తర్వాత కొద్దిగా జీలకర్రను కరివేపాకు కూడా వేసి అప్పుడు రోస్ట్ చేసుకున్నా. అన్నీ ఒకేసారి వేస్తే జీలకర్ర అవి మాడిపోతాయండి. అందుకనే ఫస్ట్ ఎండుమిర్చి రోస్ట్ చేసుకుని తర్వాత మిగతాయి వేసుకున్నాను. దీంట్లో ఇప్పుడు ఉల్లిపాయ ఉంది కదండి, అది సన్నగా కట్ చేసి పెట్టుకుందామండి. ఈలోపు మాకు ఈ పొట్లకాయ ముక్కలు బాగా ఉడికినాయండి. దీన్ని మనం నీళ్ళన్నీ వడగట్టుకోవాలండి. దానికోసం మనం ఏదన్నా క్లాత్ లాంటిది తీసుకోవాలి. నేనేంటంటే ఈ కర్చీఫ్లు ఉంటాయి కదా, కలంకారీ కర్చీఫ్లు, ఇవి వంటల్లో వాడుతుంటానండి ఎప్పుడైనా ఇలాంటివి చేయాల్సి వస్తే. నాకు అది కొంచెం క్లాత్ కూడా బాగుంటుంది, వాడడానికి అనుకూలంగా అనిపిస్తుంది. వాడేసి మళ్ళీ వాష్ చేసి పెట్టుకుంటాను నేనైతే. మీరు ఏది వాడితే అది మీ కన్వీనియంట్ బట్టి చూసుకోండి. అవి తీసి గిన్నెలో వేసుకున్నానండి. ఇప్పుడు డ్రై రోస్ట్ చేసుకునే ఇంగ్రీడియంట్స్ ఉన్నాయి కదా, ఇవన్నీ కూడా మనము మిక్సీ పట్టుకోవాలండి. మెత్తని పేస్ట్ లాగా, అంటే పౌడర్ లాగా, పేస్ట్ కాదు, వాటర్ ఏం యాడ్ చేయం కాబట్టి పౌడర్ లాగా చేసుకోవాలండి. చేసుకుంటే నాకు ఇలా వచ్చింది. ఇది తీసి ఇప్పుడు మనం పొట్లకాయ ముక్కలు ఏవైతే నీళ్లు వడగట్టేసి పిండేసి తీసుకున్నాం కదా, దానిలో వేసుకోవాలండి. ఇది వేసుకున్న తర్వాత దాంట్లో మిగతా ఇంగ్రీడియంట్స్ అన్నీ ఒక్కొక్కటిగా యాడ్ చేసుకోవాలండి. ఇప్పుడు ఉల్లిపాయలు యాడ్ చేస్తున్నానండి. ఉల్లిపాయలు వేసి మంచిగా ఒకసారి కలుపుకోవాలండి. కలుపుకున్న తర్వాత ఇప్పుడు మనం పెరుగు వేసుకోవచ్చండి. నా దగ్గర 2 గిన్నెల్లో ఉంది పెరుగు, అందుకనే 2 సార్లుగా వేశాను. బట్ మీరు పెరుగు సరిపడా చూసి వేసుకోవాలి. ఇప్పుడైతే మొత్తం బాగా కలిపి పెట్టుకోవాలండి. ఉప్పు కారం అన్నీ కూడా బాగా కలవాలి దాని మీద, అందుకోసమని. సో నేను పెరుగు కొద్ది కొద్దిగా చూసుకొని వేసుకుంటున్నానండి. దీని తర్వాత ఇంకొక గిన్నెలో ఉంది నాది, అది కూడా తీసుకొచ్చి నేను కలిపి వేసుకుంటున్నానండి. మీరు చూసారా గడ్డ పెరుగు భలే ఉంది కదా. ఇక్కడ బ్రమ్స్లో పాలు తీసుకుంటా అని చెప్పాను కదండి, వాటితోటి ఇట్లా వస్తుంది. మన వీడియో మన ఛానల్లో ఉంది చూడండి, బ్రమ్స్ వీడియో. ఐస్ క్రీమ్స్, పాలు అన్నీ అమ్ముతారు అక్కడ, టెక్సస్లో కంపల్సరీ దొరుకుతాయండి. చూసుకుని అది ఆ మిల్క్ నాకు పెరుగు బాగా వస్తుంది అనిపిస్తుంది. సో మీరు చూసి వాడుకోండి. ఇప్పుడు టేస్ట్ చూసుకొని ఏమన్నా ఉప్పు కారం ఏమన్నా ఉప్పు అలా పడుతుందంటే వేసుకోండి. కారం ఇంకా పడుతుందంటే ఇంకా 2 ఎండుమిర్చి మిరపకాయలు డ్రై రోస్ట్ చేసుకొని మిక్సీ పట్టి కలుపుకోండి. ఎండు మిరపకాయల ఫ్లేవరు బాగుంటుందండి. పచ్చిమిర్చి, ఎండు కారము ఇవన్నీ కాకుండా ఎండుమిరపకాయలు రోస్ట్ చేసే కలుపుకోండి, రుచి బాగుంటుంది. నేనైతే ఇంకా నాకు ఉప్పు పడుతుంది అనిపించింది, నేను ఇంకాస్త ఉప్పు యాడ్ చేసుకున్నానండి. యాడ్ చేసి ఇదంతా రెడీ అయిన తర్వాత దీంట్లో తాలింపు వేసుకోవాలండి. ఇందాక మనం డ్రై రోస్ట్ చేసుకున్న గిన్నె ఉంది కదా, దాంట్లోనే ఒక 2 స్పూన్లు నూనె వేసి తాలింపు గిన్నెలు అన్నీ వేసి చేసుకున్నానండి. తాలింపు పెట్టుకొని ఆ తాలింపు తీసుకొచ్చి మనం దీంట్లో కలుపుకోవాలండి. కలుపుకుంటే మన పొట్లకాయ పెరుగు పచ్చడి రెడీ అయిపోయిందండి. ఇప్పుడు మనము అన్నంతో ట్రై చేసి ఎట్లా ఉందో చూద్దామండి. మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో చెప్పండి. Please like, share and subscribe our channel అండి. అండ్ సపోర్టర్స్. ఇంకా మంచి మంచి రెసిపీస్, మంచి వీడియోస్తో మీ ముందుకి రావడానికి ట్రై చేస్తామండి. ఈ పొట్లకాయ కొంచెం రక్తం పడుతుంది, మంచిది అని చెప్తారండి. కొద్దిగా వేడి గుణం కూడా ఉంటుంది. కాకపోతే మనం పెరుగుతో కలిపి చేసుకున్నాం కదండి, బ్యాలెన్స్ అవుతుంది. అండ్ రక్తం తక్కువ ఉన్న వాళ్ళకి ఈ మునగాకు ఒకటి, పొట్లకాయ ఒకటి ఇలాంటివి బాగా హెల్ప్ అవుతాయి అని చెప్పేవారండి పెద్దవాళ్ళు. మీరు కూడా ట్రై చేసుకొని ఎలా వచ్చిందో కామెంట్ చేయండి.
Please like, share and subscribe our channel అండి. Thank you for watching.